ఇప్పుడు ముఖ్య అతిథి ఈరోజు ఈ నాటికని స్పాన్సర్ చేసింది నాగిరెడ్డి గారు. నాగిరెడ్డి గారు పారితోషికం ఇస్తారు. మెమెంటోని శ్రావణ మేడం గారు మన చెరుకూరి సాంబశివరావు గారి టీంకి ఇస్తారు. 13,000 రూపాయల ప్రదర్శన పారితోషికం మరియు memento. Thank you sir. ఈ నాటిక దర్శకులు డాక్టర్ వెంకట గోవాడ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రదర్శన పారితోషికం మరియు మెమెంటో. అలానే ఈశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రావణి గారు ఒక ఇద్దరిని మెమెంటోతో సత్కరించి మురళీధర్ హార్మోనిస్ట్, వీరు మన నాటికలో ప్రసాద్ గారి నాటికలో సహకరించారు. ముందు శాలువ ఇవ్వండి. ఇట్రా నిలబండి, దగ్గర రండి, దగ్గర రండి. మ్యూజిక్ మురళీధర్, త్వరగా త్వరగా రండి మేడం. ఇప్పుడు ఒక 2 నాటికలు చూశారు, చాలా సంతోషం మేడం. నిజంగా మీరు స్పందన తెలియజేయవలసింది ఒక్క నిమిషం.
సార్ ఇప్పుడు
అంటే ఈ నాటిక గురించి చెప్పి ముందు
నమస్తే అండి.
ఇప్పుడు ముఖ్య అతిథి చేతుల మీదుగా అతిథులు ముఖ్య అతిథి చేతుల మీదుగా అతిథులకు సత్కారం. ముందుగా చిక్కాల రవి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అంటే ఒక 2 నిమిషాలు అయిపోద్ది అంతా, ఒక 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు అయిపోద్ది ఇది కార్యక్రమం, స్పీడ్గా చేసేస్తాం. రవి గారు ఎట్రండి, షాల్ ఇచ్చేసేయండి మీరు మేడం, అది ఇవ్వండి మేడంకి ఇవ్వండి అది.
నేను బాబ్జీ గారు
అమౌంట్ పట్టుకొచ్చారు
చెప్తాను.
పోన్లేండి, అందరికీ అందరికీ కాదా?
ఇది ఇట్లా పెట్టేసేయండి. ఇదెందుకు ఇట్లా పెట్టేసేయండి, మామూలు ఇక్కడ పెట్టేద్దాం, మీరు కప్పండి అది. ఇది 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 లోపల పెట్టేసేయండి. మహేశ్వరరావు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. మహేశ్వరరావు గారు రండి, మీరు రండి, ఇక్కడ రండి. ఇచ్చేసాను ఒక నిమిషం. గ్రంథి వేణు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. సార్ రండి.
నమస్తే అండి. నమస్తే నమస్తే. చూడలేదు మీరు వచ్చింది.
సూర్యభగవాన్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. సుధాకర్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను సార్. అలానే రామ్జీ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
రండి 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 రండి, మా మూర్తి గారికి పంపించుద్దాం. మీ బావగారికి సత్కరించాలి.
అటు చూడండి ఒకసారి, అటు చూడండి. అలానే బ్రహ్మానందం గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. బ్రహ్మానందం సార్, పద్మనాభం గారు, సారీ సారీ,
పద్మనాభం
ఏమి?
వేయకూడదా?
అవునా?
జస్ట్ ఇవ్వండి, చేతికి ఇచ్చేసేయండి, చేతికి ఇచ్చేసేయండి. పట్టుకోండి. నాగిరెడ్డి గారు, నాగిరెడ్డి సర్వేశ్వరరావు గారిని, శ్రీనివాస్ గారిని నిన్న సత్కరించుకున్నాము. అలానే ఇప్పుడు నాగిరెడ్డి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
రండి సార్.
ఇప్పుడు కూడా మీరే కొత్త వాళ్ళు ఉంటే బాగుంటుందంట. మేము ఉంటానండి సార్. శ్రావణి గారిని సత్కరించవలసిందిగా, శ్రావణి గారిని సత్కరించ బీసెట్టి బాబ్జీ గారిని మరియు నాగిరెడ్డి గారిని కోరుతున్నాను.
రండి.
Okay okay, thank you madam. ఇప్పుడు ఇంతసేపు 2 గంటల పాటు మాకు సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.